మనము చాలా ఫంక్షన్స్కి అటెండ్ అవ్వాలి, వెళ్ళాలి. అయిన వాళ్ళ పెళ్ళిళ్ళు, పేరంటాలు, గృహప్రవేశాలు. సో వచ్చి పిలుస్తారు, కార్డు ఇస్తారు, రమ్మని చెప్తారు. వెళ్ళాలని మనకి కూడా ఉంటుంది, వెళ్తాం. అయితే ఇందులో వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి అంటే, పిలిచిన వాళ్ళకి లేని బాధ వచ్చిన వాళ్ళందరికీ ఉంటుందని అంటారు కదా, అది వాస్తవమే. ఎందుకంటే కొంచెం బాగా స్టేటస్ అవి అన్నీ బాగా ఉన్న వాళ్ళు ఒక రకంగా ఉంటారు, మామూలుగా ఉన్న వాళ్ళు ఒక రకంగా ఉంటారు, ఆత్మీయంగా మాట్లాడే వాళ్ళు ఒక రకంగా ఉంటారు. సో ఇందులో మామూలుగా మనం కొంచెం ఫస్ట్ బాగుండి తర్వాత బాగాలేకపోవడము, స్టేటస్ పరంగా అంటే ఆర్థికంగా బాగాలేకపోవడము, లేదంటే ఏదైనా ఇబ్బందులు వచ్చేసి అన్నీ కోల్పోవడము, ఇలాగ ఉంటూ ఉంటాయి. లేదంటే మనం బాగా హై క్లాస్కి వెళ్ళిపోవడం మామూలుగా ఉండి, ఇలాగ ఉన్న వాళ్ళకి ఎలాగుంటుందంటే కొంచెం బాగున్న వాళ్ళు సో మనం చూసి అవాయిడ్ చేస్తూ ఉంటారు, సరిగ్గా మాట్లాడరు, సో దెప్పి పొడుపు మాటలు అంటూ ఉంటారు, ఏమేమో ఇంకా రకరకాల రకరకాల సందర్భాలలో రకరకాలు చాలామంది మిడిల్ క్లాస్ అమ్మాయిలు ఫేస్ చేస్తూనే ఉంటారు. సో స్టేటస్ ఎదిగి కొంచెం మామూలుగా ఉండే ఎదిగే వాళ్ళు చాలా మాట్లాడుతూ ఉంటారు. సో మనం చూసి మూతి తిప్పుకోవడం, ముక్కు తిప్పుకోవడము, మెడలు చూసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. మనం ఏ నగలు వేసుకొచ్చాము, ఎలాగ వేసుకొచ్చాము, బంగారు నగలు వేసుకొచ్చారా అదేదో అంటారు. చిన్నప్పుడైతే అనిపించేది. సో అన్నీ ఉన్న వాళ్ళు ఎలాగున్నా పర్వాలేదు, ఏమీ లేని వాళ్ళు బాగున్నారంటే దీనికి ఏమీ లేదు, ఓ పెద్ద టెక్కు అని అంటూ ఉంటారు. అదే అన్నీ ఉన్న వాళ్ళు సింపుల్గా ఉన్నారనుకోండి, అబ్బా అన్నీ ఉన్నాయి చాలా సింపుల్గా ఉంటారు అని అనుకుంటూ ఉంటారు. అంటే మన ఇష్ట ప్రకారంగా మనము లీడ్ చేసినా సరే బాధ, ఏదో ఒకటి అంటూ ఉంటారు. సో అవన్నీ అసలు పట్టించుకోవద్దు. ఫస్ట్ మనల్ని ఎవరు బాగా చూస్తారు, ఎవరు మనతో బాగా మాట్లాడతారు, వాళ్ళతో చక్కగా మాట్లాడడం ఉండడం, ఇలాంటి వాళ్ళని ఎలా చూడాలంటే నవ్వుతూ మనమే వెటకరంగా చూడాలండి. మనకున్న దాంట్లో హ్యాపీగా రెడీ అవ్వాలి. ఏ నగలున్నా ఏమున్నా ఏం లేకపోయినా ఒక్కటి గుర్తుంచుకోవాలి. ఫస్ట్ వాళ్ళు బాగా సంపాదించి పెద్ద బిల్డింగ్ కొనుక్కున్నారు, కారు కొనుక్కున్నారు, అవి అంటే లోన్లు తీసి కొనుక్కుంటారు. పెద్ద బిల్డింగ్ కట్టాలంటే ఎన్ని లక్షలు ఉన్నా లోన్ తీయాలి, కారు కొనుక్కోవాలన్నా లోన్ తీయాలి. లోపల ఏముందో తెలీదు, డొల్లా, ఒక పెద్ద డొల్లు ఉంటుంది. అదేదో చెప్పాలంటే ఏమేమి ఉండదు, లోపలంతా డొల్లే ఉంటుంది. మనకి అలా కాదు, ఉన్నంతలో హ్యాపీగా ఉంటాం, సింపుల్గా ఉంటాం. ఏదో ఉన్నది హ్యాపీగా తిన్నామా, ఉన్నామా, చేసుకున్నామా, పిల్లల్ని చదివించుకున్నామా, సంతోషంగా లీడ్ చేస్తాం. వాళ్ళకి లోపల ఎన్ని బొక్కలు ఉన్నాయో అన్ని బొక్కలు ఉంటాయి, కానీ పైకి మాత్రం ఎదుటి వ్యక్తిని అనడమే పనిగా పెట్టుకుంటారు. సో అలాంటి వాళ్ళని అసలు మనం ఎలా చూడాలంటే, సో ఇలాగ ఆలోచించుకోవాలి. ఆలోచించుకుని వాళ్ళ మాటలు పట్టించుకోకుండా హ్యాపీగా పెళ్ళిళ్ళు, పేరెంటాలు ఎటు అయినా హ్యాపీగా వెళ్ళాలి, నాలాగే వెళ్ళాలి. నేనైతే అసలు ఎవరిని పట్టించుకోను, ఏది పట్టించుకోను. అలాగ అన్న వాళ్ళని ఒక గడ్డి పరకలాగా తీసి పారేస్తాను, అసలు పట్టించుకోను. నాకు ఇంపార్టెన్స్ ఏంటి, నాకు వచ్చి పిలుస్తారు, సో వాళ్ళ దగ్గరికి వెళ్తాను, అయిన వాళ్ళందరూ కలుస్తారు, ఎవరెవరు నాతో బాగా మాట్లాడతారో వాళ్ళందరితో మాట్లాడి హ్యాపీగా ఏదో ఒకటి వాళ్ళు పెట్టింది తిని తృప్తిగా రావడం. మన ఫ్యామిలీ హ్యాపీగా ఉంది, మనం హ్యాపీగా ఉన్నాం చాలు. సో ఏదైనా అవమానాలు పడ్డా కూడా అస్సలు బాధపడొద్దు. బాధపడి మనం వెళ్ళకుండా ఇంట్లో నాకు నగలు లేవు, నాకు అది లేదు, నాకు ఇది లేదు, నాకు డబ్బు లేదు, అది లేదు, ఇది లేదు బాధపడి, సో హస్బెండ్ని కూడా సూపర్ ఉంది.
కొంచెం వేడిగా ఉంది, నేను కొంచెం వేడి తక్కువనే తాగుతాను. సో అదండి, హ్యాపీగా మనకి ఏవైతే చీరలు ఉంటాయో ఆ చీరలో ఒక మంచి చీర తీసుకొని అందంగా రెడీ అయ్యి, మనసుకు నచ్చినట్టుగా రెడీ అయ్యి, చక్కగా పిల్లలతో హస్బెండ్తో వెళ్ళి ఫంక్షన్ అటెండ్ అయ్యి, సో మనకి కావాల్సిన వాళ్ళందరూ ఆప్యాయంగా పలకరిస్తారు చూసారా, వాళ్ళతో కడుపు నిండా మాట్లాడి ఎలా ఉంటుందంటే అలాగా మాట్లాడితే ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది. అలా మాట్లాడి అందరినీ చూసి అంతా తిరిగి అందరూ వస్తారు, మనకి నచ్చిన వాళ్ళతో మాట్లాడి స్పెండ్ చేసి ఏదో ఉన్న దాంట్లో ఒక గిఫ్ట్ తీసుకొని వెళ్ళి చక్కగా పెట్టి పెళ్ళైన గృహప్రవేశమైన వాళ్ళని చక్కగా ఆశీర్వదించి హ్యాపీగా వచ్చేయండి. నేను ఎందుకు చెప్పాలనుకుంటున్నా, చాలామంది అవాయిడ్ చేస్తారు. సో లైఫ్లో ఒక రేంజ్కి వెళ్ళి కింద పడిపోయిన తర్వాత ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు, వదిలేస్తారు. అలా ఎప్పుడు వదిలేయకండి, నామోషి పడకండి, అగౌరవంగా ఫీల్ అవ్వకండి. ఎవరైనా ఏదైనా అంటే మనం దృఢంగా నిలబడాలి, అప్పుడే కదా. అందులోనూ సో మగవాళ్ళకంటే ఎక్కువ మన డిప్రెషన్ అయిపోయిన తర్వాత అయినా సరే మనమే నిలబడాలి, మనం నిలబడాలి. ఏమీ లేకపోతే ఏంటి, సో ఉన్న దాంట్లో రే ఇవాళ బాగాలేమో రేపు బాగా ఉండమా అని మనని మనం మోటివేషన్ చేసుకోవాలి. మన హస్బెండ్ని మోటివేషన్ చేసి మనం ధైర్యంగా నిలబడి అన్నీ అటెండ్ అవుతూ దేనికి భయపడకుండా ఏదున్నా ఎట్లున్నా హ్యాపీగా లీడ్ చేయండి, చాలా బాగుంటుంది. మంచి రోజులు అనేటివి మనకి తప్పకుండా వస్తుంది. ఇప్పుడు బాగుండే వాళ్ళు ఉంటారు చూసారా, ఏదో ఒక రోజు పడే రోజు వస్తుంది. అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది, లైఫ్ అర్థమై తప్పకుండా అప్పుడు మాట చేంజ్ అయిపోతుంది, మాట్లాడడం చేంజ్ అయిపోతుంది, ఆ ప్రవర్తన చేంజ్ అవుతుంది. మళ్ళీ మన దగ్గరికి వస్తారు, ఫోన్ చేస్తారు, మాట్లాడతారు, కలుపుకుపోతారు. అప్పుడు కష్టం వచ్చినప్పుడు అలా మారిపోతారు. మళ్ళీ బిల్డింగ్, కారు అన్నీ ఉంటాయి, కానీ లోపల ఒక పెద్ద కొండ ఉంటుంది కదా, దానివల్ల ఇబ్బందులు పడిన తర్వాత జీవితం అంటే తెలిసిన తర్వాత, మనిషి విలువ తెలిసిన తర్వాత తప్పకుండా మన దగ్గరికి వస్తారు. సో అందుకని చక్కగా పెళ్ళిళ్ళకి వెళ్ళండి, పేరెంటాలకి వెళ్ళండి, హ్యాపీగా ఉండండి. ఒకరోజు వెళ్ళేసి వస్తే మనసుకి చాలా హ్యాపీగా ఉంటుంది, అందరినీ కలిసిన ఆనందం ఉంటుంది, తృప్తి ఉంటుంది. సో అంతే కదా, ఏమంటారు? టీ అయితే చల్లారిపోతుంది, చల్లగానే ఇష్టం, మరి వేడి తాగలేను. ఇంకా అదండి నేను చెప్పాలనుకున్నది. తప్పకుండా మీ అభిప్రాయాన్ని షేర్ చేయండి. మీకు ఎలా కనిపించిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోస్ చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు మంచిగా ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి వీడియోతో కలుసుకుందాము. Thank you for watching. Bye bye.